బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్టీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సుమారు నలభై ఐదు మంది సినీ ప్రముఖులు సీఎంతో సమావేశమయ్యారు. వీరిలో హీరోలు నాగార్జున, వెంకటేష్, నిర్మాతలు అల్లు అరవింద్, సి కళ్యాణ్, నాగవంశీ, గోపి ఆచంట, బీవీఎన్ ప్రసాద్, నవీన్, రవిశంకర్, దర్శకులు త్రివిక్రమ్, వంశీ పైడిపల్లి, హరీష్ శంకర్, కొరటాల శివ, వశిష్ఠ, సాయిరాజ్, బోయపాటి శ్రీను, కిరణ్ అబ్బవరం తదితరులు ఉన్నారు. మరోవైపు ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, హోంశాఖ సెక్రటరీ రవి గుప్తా, డీజీపీ జితేందర్, చిక్కడపల్లి ఏసీపీలు, డీసీపీలు ఈ భేటీలో పాల్గొన్నారు.
మా drive. So whole industry next ఇంకో మీటింగ్ వేసుకొని మళ్ళీ సీఎం గారికి ఏమేం చేస్తే బాగుంటుంది అనేది ప్రపోజల్ ఇవ్వబోతున్నాం. ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా, ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే అదే ఎజెండా. సినిమాలు సెకండరీ, సంవత్సరంలో రెండు వందల సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్తాయి. ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ ఫిఫ్టీన్ డేస్ మే సీఎం साहब F D C as a chairman अभी मैं इंडस्ट्री को और गवर्नमेंट के बीच में कैसा क्या क्या लेके अभी गवर्नमेंट को सबमिट करना इमीडिएटली मैं स्टार्ट करता हूँ, वो मेरा जॉब है। या నెక్స్ట్ స్టెప్ కమిటీ వాళ్ళు మినిస్టర్స్ని కూడా కమిటీలో మెంబర్స్గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే పెద్దవి మాకు మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది అది ఇంపార్టెంట్ కాదు, అవి ఇంపార్టెంట్ కాదు, పెద్దది పెద్దదానికి.
ఇక సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైన తర్వాత సినీ ప్రముఖుల వివరాలు అయితే మాత్రం ఎఫ్డీసీ చైర్మన్ మీడియా సమావేశంగా వివరించారు. మొత్తానికి అక్కడ అంటే ట్రాఫిక్ వచ్చైనా సరే ఆ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు అయితే మాత్రం చెప్పడానికి కొంచెం సందేహిస్తున్నట్లు తెలుస్తుంది. అక్కడ జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో గతంలో అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా అంటే బెనిఫిట్ షోలు అవ్వచ్చు, లేకపోతే టిక్కెట్ల ధరల విషయంలో అయితే మాత్రం ఆ అన్న మాటకి కట్టుబడి ఉంటామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం. మరో అంశం ఏంటంటే డ్రగ్స్ నియంత్రణకు తీసుకోవాల్సినటువంటి నిర్మూలనకు చేపట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే నిర్ణయాలు తీసుకున్నాయో వాటికి సహకరించాలి, యాడ్లు కూడా ఆ హీరోలు అయితే ముందుకు రావాలని వ్యాఖ్యానించినటువంటి అంశాలు అయితే మాత్రం అవి వ్యాఖ్యానించలేదు. తర్వాత ఆ ఎఫ్టీసీ చైర్మన్ మీడియా సమావేశం పెట్టి ముఖ్యంగా అంటే అంతర్జాతీయ స్థాయిలో సినిమా ఇండస్ట్రీని ఏ విధంగా తీసుకువెళ్ళాలి, ముఖ్యంగా హైదరాబాద్ని అంతర్జాతీయ స్థాయిలో ఏ విధంగా ఒక హబ్గా నిలబెట్టాలనేది ఆ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. దీంతోపాటు ఒక పదిహేను రోజుల్లో ఒక కమిటీని ఏర్పాటు చేసి మంత్రివర్గంతో పాటు అలాగే ఎఫ్డీసీ సినిమా ప్రముఖులతోటి ఒక కమిటీ ఏర్పాటు చేసి సమస్యల్ని ఆ ప్రభుత్వం దృష్టి ఏ విధంగా పరిష్కరించాలనేది ఒక కమిటీని అయితే వేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆదేశం. ఆ కమిటీ సమన్వయంతో హైదరాబాద్లో ఉన్నటువంటి టూరిస్టు ప్లేస్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా బాలీవుడ్ అలాగే హాలీవుడ్ సినిమాలు కూడా తీసే విధంగా చర్చించాలని చెప్పేసి.
తెలుగు సినిమాని తెలుగు సినిమాకి ఇంత గవర్నమెంట్ తరపున మాకు రెస్పెక్ట్ రావడము, తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రో చేయటానికి, డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ గవర్నమెంట్ కలిసి పనిచేయబోతున్నాయి. రెండవది హైదరాబాద్. ఈరోజు మనకు తెలుసు, హైదరాబాద్లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ, ఇటు తమిళ సినిమాలు, అటు కన్నడ సినిమాలు, అదర్ లాంగ్వేజ్ కేరళ అన్ని షూటింగ్ జరుగుతున్నాయి. సో సీఎం గారి వ్యూ రెండో పాయింట్లో హైదరాబాద్లో ఇండియన్ సినిమాలే కాదు, ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్లో హైదరాబాద్ సిటీని ఆ లెవెల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడ్ వాళ్ళు వచ్చి షూటింగ్ చేసుకోవటానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్లో షూటింగ్లు చేసి హైదరాబాద్కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికని రెండో పాయింట్ చెప్పారు. దాని మీద మళ్ళీ మేము ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్కి ఎఫ్డీసీ ద్వారా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం. సో ఆ విషయంలో కూడా ఇండస్ట్రీ, గవర్నమెంట్ రెండు హైదరాబాద్ని ఒక ఇంటర్నేషనల్ హబ్గా, సినిమా ఇండస్ట్రీకి ఒక ఇంటర్నేషనల్ హబ్గా క్రియేట్ చేయడానికి అడుగులు వేస్తాం. మూడోది, ఇండస్ట్రీ నుంచి ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే సొసైటీలో జరుగుతున్న ఈ డ్రగ్స్ కావచ్చు, గవర్నమెంట్కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, యూత్కి ఉపయోగపడేగా, సొసైటీకి ఉపయోగపడేటి ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులకి, అలాగే ఈ డ్రగ్స్ విషయంలో కానీ ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి మా హీరోలు, డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్తే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం. సీఎం గారు మెయిన్గా మాకు ఇండస్ట్రీ అండ్ గవర్నమెంట్ కలిసి పనిచేసేలాగా ఒక పాజిటివ్ నోట్, అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ల వల్ల ఇండస్ట్రీకి గవర్నమెంట్కి చాలా గ్యాప్ ఉంది అనేది ఒక అపో అపోహ క్రియేట్ అవుతుంది. సో ఎఫ్డిసి చైర్మన్గా నేను ఛార్జ్ తీసుకొని వన్ వీక్ అయింది. నేను యూఎస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇమీడియట్లీ సీఎం గారిని కలవడం, ఇమీడియట్లీ సీఎం గారు కూడా ఇండస్ట్రీతో మీటింగ్కి నాకు మాకు ఈరోజు అపాయింట్మెంట్ ఇవ్వడం. సో ఈ మీటింగ్కి మెయిన్గా హైలైట్ పాయింట్. సో సీఎం గారు మా అందరికీ ఇండస్ట్రీ నుంచి ఏమేమి కావాలి ఇండస్ట్రీకి కూడా అన్ని ఛాంబర్ ద్వారా, Telangana chamber and Telugu film chamber ద్వారా వారికి విన్న విన్నవించడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్నవి మాకుండే సమస్యలు ఉంటాయి, షూటింగ్లనో ఈవెంట్స్ అనో ఇలాంటి అవిటికి మాకు, అలాగే డీజీపీ గారిని కూడా కూర్చోబెట్టుకొని సినిమా ఇండస్ట్రీ కావాల్సిన అన్ని పోలీస్ సైడ్ నుంచి ఎప్పుడు ఏది కావాలన్నా ఎలాంటి సపోర్ట్ చేయాలి ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. So one of the best meeting ఈరోజు. ఈరోజు cm revanth reddy గారు ఈరోజు
తరపున ఎఫ్డిసి నుంచి ఈ మీటింగ్ కంప్లీట్ చేసి అటు గవర్నమెంట్కు ఇండస్ట్రీకి జరిగిన ఈ డిస్కషన్లో ఏదైతుందో చైర్మన్, ఎఫ్డిసి చైర్మన్ నా ద్వారే సీఎం గారు మీకు కమ్యూనికేట్ చేయమన్నారు. ఎందుకంటే ఇండస్ట్రీలో కూడా important, one of the important person కాబట్టి బోత్ సైడ్ కమ్యూనికేట్ చేయమన్నారు. సో అందరి తరపున నేను ఈరోజు జరిగింది మీకు కమ్యూనికేట్ చేస్తున్నాను. cm revanth reddy గారితో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎఫ్డిసి ఆధ్వర్యంలో మీటింగ్ కంప్లీట్ చేశాం. సీఎం గారి విజన్ ఇండస్ట్రీ మా అందరితో చెప్పింది, ఈరోజు తెలుగు సినిమాని మీ ఇండియా లెవెల్లోనే కాకుండా దీన్ని ఇంకా ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేయడానికి ఇండస్ట్రీ గవర్నమెంట్ కలిసి పని చేయాలి అనేది మొదటి అంశం. అటు ఇండస్ట్రీ తరపున ఇటు.